నమో బుద్ధాయ. ఆరోగ్య అభిలాషులారా, సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో అనేక మందికి పిత్తాశయంలో రాళ్ళు కరగటం అనే దాని మీద నివారణ చికిత్స మార్గాల్ని అందించి క్యూర్ చేయటం జరిగింది. మరెవరైనా సరే వారం రోజుల పాటు ఈ డైట్ని పాటించినట్టయితే పూర్తిగా పిత్తాశయంలో రాళ్ళు కరిగిపోతాయి. పిత్తాశయంలోకి పైత్యరసం చేరటం ద్వారా, అలాగనే కొలెస్ట్రాల్ ఎక్కువగా శరీరంలో చేరటం ద్వారా ఈ రాళ్ళు తయారవుతాయి. ఈ రాళ్ళని పూర్తిగా ఆపరేషన్ లాంటివి లేకోకుండా పూర్తిగా నేచర్ క్యూర్ ఆయుర్వేదిక పద్ధతిలో, ఆక్యుపంచర్ పద్ధతిలో పూర్తిగా నివారించుకోవచ్చు. మీరు వారం రోజుల పాటు రెండు గంటలకు ఒకసారి యాపిల్ జ్యూస్ని తాగినట్టయితే, అలాగనే చివరి రోజు ఎప్సమ్ సాల్ట్ని పూర్తిగా రెండు గంటలకు ఒకసారి వాడినట్టయితే రాళ్ళు కరిగిపోతాయి. అలాగనే కుడివైపున కాపడం పెట్టాలి హాట్ వాటర్తోని. పిత్తాశయం ఇక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ కాపడం పెట్టాలి. అలాగనే రెండు పూటల నిమ్మకాయ తేనె నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి, మజ్జిగ తాగాలి. అలాగనే ఆక్యుపెంచర్ పాయింట్ సంబంధించి ఇక్కడ రెడ్ స్కెచ్తోని మార్క్ చేసి ఇక్కడ మనం ప్రెజర్ చేసినట్టయితే, లెవెన్ టైమ్స్ ఇలా ప్రెజర్ చేసినట్టయితే, ఓపెన్ చేసి ఇలా ప్రెజర్ చేసినట్టయితే నొప్పి లాంటివి ఉండవు. అలా చికిత్సా మార్గాలను పాటించి పిత్తాశయంలో రాళ్ళు ఆపరేషన్ లేకుండా కరిగించుకోవాలని కోరుతాను. జై గురుదేవ్.